హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మాత్రం ఒక నర్సరీలో నారంతా అయిపోయింది, దానివలన గడ్డి మందు కొడదామని తీసుకొని వచ్చి కొడతా ఉన్నా. తొందరగా కొంచెం పెద్ద మొక్క కాబట్టి రెండు రకాలు తెచ్చి కొడతా ఉన్నా. ఉప్పు ఫస్ట్ నిమ్మకాయ వేసా, తర్వాత నీళ్ళు పడతా ఉన్నా. ఇవన్నీ వేస్తే బాగా పోయిద్దని మా నమ్మకం, బాగానే పోతుంది కూడా. పైన ఎలిమెంట్ చూడండి ఒకసారి. ఆ ఎలిమెంట్ గడ్డి మందు కొట్టేటప్పుడు చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే నేను ఫస్ట్ ఈరోజే కొట్టడం, అంతకుముందు ఎప్పుడన్నా కొట్టే దగ్గర మనకు కొట్టనీకి అంతకుముందు ఒక అన్న వచ్చేవాడు, అన్నకు ట్యాంక్ క్యాబ్ ఇచ్చేవాళ్ళం. కానీ మనమే కొడితే బాగుంటుంది అనే ఉద్దేశంతో మనమైతే కొట్టడం అయితే జరిగింది. అసలు నాకు కొడుతున్న ఫీల్ కానీ నిజం చెప్తున్నా, అంటే ఆ పొగ అనేది మనకు పోదు కాబట్టి ముక్కులు కానీ మొత్తానికి బాగా వస్తుంది కాబట్టి చాలా సేఫ్టీ అనిపించింది నాకు. ఎందుకంటే మేము నర్సరీలో రోగర్ కానీ క్యూరోక్రాన్ కానీ కొంచెం స్ట్రాంగ్ మందులే వాడుతూ ఉంటాం. ఎందుకంటే వాడకపోతే కొంచెం ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి కాబట్టి దానికోసం ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే అది వాడడం వల్ల చాలా బాగుంటుంది. చూడండి, అలా మొత్తం మూతికి కప్పేస్తుంది కాబట్టి చాలా వరకు మనకు స్మెల్ రాకుండా, రకరకాల ప్రాబ్లమ్స్ రాకుండా. ఎందుకంటే గడ్డి మందు కొంచెం డేంజరస్గానే ఉంటుంది నా నాకు తెలిసినంత వరకు. అలా వాడడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఖచ్చితంగా.